నేను విజయవాడ, హైదరాబాద్ నుండి విజయవాడకి బైక్ మీద జర్నీ అయితే చేయబోతున్నాను. బైక్ మీద వెళ్తుంటే కొంచెం కాటేదాన్ అలా దాటాను, సడన్గా నా బైక్ అయిపోయింది. ఏంటా అని చూస్తే డిస్ప్లే చూపించట్లేదు, స్టార్ట్ అవ్వట్లేదు. సో ఏమైంది చూస్తే ఆ బ్యాటరీ డెడ్ అయిందంట. సో అక్కడ మెకానిక్ చూపించి ఇది ఇప్పుడే అయ్యే పని కాదని, సో కంపల్సరీ ఊరికి.
ఫైనల్గా నాకు 8:30కి అయితే ఒక బస్ దొరికింది. అన్ని బస్సులు వస్తున్నాయి కానీ రిజర్వేషన్లు ఉండడం వల్ల సీట్లు లేవు. నైట్ 12 o'clockకి బస్ అయితే సూర్యాపేటలో ఆపాడు. ఒక 10 నిమిషాలు హాల్ట్ అన్నాడని నేను కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నా, ఒక చిన్న థమ్సప్, సమోసాలు తీసుకున్నాను. సో ఫైనల్లీ నైట్ 2 o'clockకి విజయవాడ అయితే చేరుకున్నాను నేను. సో
You know what, నా దరిద్రం ఎలా కొడుతుందంటే ఈరోజు నన్ను జస్ట్ మిస్లో నేను నూజివీడు బస్ మిస్ అయిపోయాను.
అసలు నేను ఇంత దూరం ఎందుకు ట్రావెల్ చేశాను, ఎక్కడికి వెళ్ళబోతున్నాను, ఏం చేయబోతున్నాను అనేది నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసుకోండి.
The next day.
Welcome back to my channel బాబాయ్. సో ఈరోజు నేను మా ఊరు నుండి ఏలూరు అయితే వెళ్తున్నాను. అక్కడ మా ఫ్రెండ్స్ నేను కలిసి రాజమండ్రి అయితే ఒక పెళ్ళికి అయితే వెళ్తున్నాము. సో ఆ రాజమండ్రిలో ఎవరి పెళ్ళి ఏంటిదనేది మీకు పోను పోను చెప్తాను. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియోని లైక్ చేసుకోవడం మర్చిపోవద్దు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అరౌండ్ 5 o'clock నేనైతే ఏలూరు చేరిపోయాను. అక్కడ మా ఫ్రెండ్ గాడు, నేను, ఆ తర్వాత మా ఫ్రెండ్ ఇంకొకడు సాయి, ముగ్గురం కలిసి ఒకే బైక్ మీద వెళ్ళాము. యాక్చువల్గా త్రిబుల్ రైడింగ్ చేయకూడదు, కానీ మాకు తప్పలేదు. నా బైక్ హ్యాండ్ ఇవ్వడం వల్ల నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. సో ఇక మా వాళ్ళు అయితే ఇంత లేట్ ఏంట్రా అని చెప్పేసి కొంచెం అరిచారు. కానీ ఇక ఎంత అయినా కానీ జరిగేది జరిగిపోయింది కదా, ఏం చేద్దామని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పేసి ముగ్గురం అయితే స్టార్ట్ అయిపోయాం. సో ముగ్గురం ఒకే బైక్ మీద ఏలూరు నుండి రాజమండ్రికి అయితే స్టార్ట్ అయిపోయాం మేము.
ఆహా, ఒకసారి వెదర్ చూడండి, సూపర్ రికార్డింగ్ కూడా బాగా వస్తుంది కదా. సన్సెట్ కేక అంతే. ఇక్కడ మొత్తం మామూలు తోటలు ఇది చూడండి, అక్కడ ఊరు, ఇటు పక్క చెరువు. ఎక్కడైనా ఉందా?
ఉచ్చ పోసుకోవాలి నేనైతే. ఏదైనా అనుకో, నేనైతే ఉచ్చ పోసుకోవాలి.
ఎదరాపేవాళ్ళుగా. మా వాడికి అర్జెంటుగా ఏదో ప్రాబ్లం అయింది. సో చిన్న
అలానే కాదురా, ఇప్పుడు హాఫ్ అన్ అవర్కి ఇగో నా వంటలు వదిలిపోతున్నాయి ఇక్కడ.
అవునులే అవునులే, ఆ మాత్రం ఉంటుంది. ట్రిపుల్ రైడింగ్ పైగా బైక్ మీద. సో కూర్చుని కూర్చొని మాకు కూడా కొంచెం బ్యాక్ అదిరిపోయింది అందుకని చెప్పేసి మేము కూడా ఆగాం. ఒకసారి ఇప్పుడు మీకు చూపిస్తాం చూడండి సన్సెట్ ఎంత క్లియర్గా అనిపిస్తుందో. అసలు ఇది కదా ఎంత బాగుందో. ఈ పొలాలన్నీ చూస్తున్నారు కదా, ఈ పొలాలన్నీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి అన్నీ కడగల. సో ఇటు వెళ్ళిపోతే కనుక మనకి ఇటు విజయవాడ, ఏలూరు, విజయవాడ ఇటు వెళ్ళిపోతాం. అదే ఇటు వెళ్తే కనుక మనం రాజమండ్రి, వైజాగ్ అటు వెళ్తాం. ఓ my God, Rajahmundry దగ్గరలోకి వచ్చాం.
కొవ్వూరు దగ్గరికి వచ్చాం.
కొవ్వూరు దగ్గరలో అంటా ఉన్నాం. ఫుల్ ట్రాఫిక్ ఉంది. అసలు ఎంతగానో ట్రాఫిక్ ఏంటి ఇక్కడ, మన హైదరాబాద్లో కూడా చూడను. కానీ వర్షం బట్టి
టోల్ గేట్ రా, టోల్ గేట్
మా వాడు చెప్తున్నాడు టోల్ గేట్ అంట. అక్కడ దుంపి పంపించి ఇక్కడేమో.
అంటారని చెప్పానా లేదా నేను?
సో ఇప్పుడు ఏలూరు నుండి రాజమండ్రి హైవేలో ఇది second place, second toll gate.
నా నమస్తే.
Road change కూడా ఉంది. స్పీడ్ అమ్మ, స్పీడ్ బ్రేకర్లో గోదావరి నది వచ్చేసాము, తెలియనే లేదు అసలు.
అరే అదే గోదావరి తగలదన్నారు నీ అంకమ్మ, ఇదేగా.
గోదావరి రాజమండ్రి ఊర్లోకి వెళ్తాను కదా.
ఏ మనం స్నానం చేయాలి ఎట్లయితే కుదరదు.
సరే అటుపక్క వెళ్ళి పదా.
అసలు నేను ఏ ఆలోచనలో ఉన్నానో కూడా అర్థం కాలేదురా.
నేను లొకేషన్ చూశాను కానీ గోదావరి నది దాటిన తర్వాత రైట్ సైడ్
అదిగో అదిగో, అరే ఆడ పోదాంరా.
ఏ అక్కడ కాదు,
ఏ నువ్వు గుట్ట మూసుకుంది. అక్కడ చూడు ఎంత బాగుందో, కరెక్ట్గా మన హైట్ తగ్గట్టు. టైం ఎంతైందిరా?
టైమా?
6:30 సరిపోద్దిరా మనకి.
సరే తిప్పు మరి బండి అక్కడికి వెళ్ళి తీసుకొని రావాలి మొత్తం. ఏమన్నా గోదావరి నది నైట్ చేసుకున్నారా?
నైట్ చేద్దాం లేకపోతే. ఏరా
గోదావరి ఎటకారం ఎక్కువ, కానీ నువ్వు బూతు నీ దగ్గర వస్తే నేను బూతు ఎక్కువ మాట్లాడతా ఏంటో మరి.
లేకపోతే మాట వచ్చారు.
అది నిజమే. గోదావరి నుండి ఎటకారంగా మాట్లాడకపోతే మాట వచ్చేసింది మాకు. ఏదో temple Vinayaka Swamy. So viewers, present అయితే మేము రాజమండ్రిలో ఉన్నాం. టైం అయితే 7 అయిపోయింది. ఇక మేము ఒక చిన్న లాడ్జ్లో రూమ్ తీసుకొని వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి మా కళ్యాణ మండపానికి అనేది వెళ్ళిపోతున్నాం. సో ఇదేం ఏరియారా? దేవి చౌక.
దేవి చౌక్.
దేవి చౌక్ అనే ఏరియాలో ఉన్నాం. ఇక్కడ పెద్ద పేపర్ మిల్ ఫ్యాక్టరీ కూడా ఉంది. సో ఫైనల్లీ టైం అయితే 7:30 అవుతుంది. మా వినోద్ గారి పెళ్ళికి అయితే వచ్చేసాం.
సో పెళ్ళికైతే వచ్చేసాం బాబాయ్. వీడే పెళ్లి కొడుకు మా ఫ్రెండ్ వినోద్ అనమాట. మేము కాలేజ్ నుండి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. మా ముగ్గురును ఇంకొకడు పృథ్వీ అని ఉన్నాడు. మా నలుగురిలో ఎవరికి ఏ అకేషన్ ఉన్నా కానీ మేము అస్సలు మిస్ అవ్వం. సో అలా వచ్చేసాం. మా వాడు ఇక పెళ్లి చేసేసుకున్నాడు ఫైనల్గా. సో తాళి కట్టేదాకా ఉండి ఆ తర్వాత మేము కూడా నిదానంగా స్టార్ట్ అవుదామని అనుకున్నాము. సో పెళ్ళైతే అయిపోయింది బాబాయ్. ఇక మేము భోజనాల కాడికి వెళ్ళి మంచి ప్యూర్ గోదావరి వాళ్ళ రుచులు భోజనం అయితే చేసాం. నిన్న కడుపు నిండా తిన్నాం అసలు మేము. ఆ తర్వాత అక్కడ నుండి మళ్ళీ మేము ఏలూరుకి స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ నేను ఏలూరు నుండి మా ఊరికైతే స్టార్ట్ అయ్యాను అక్కడ నుండి బైక్ మీద. సో వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోలు నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఇంకేమైనా వీడియోలు ఎలాంటి వీడియోలు చేయాలో కామెంట్లో మెన్షన్ చేయండి. ఉంటాను బాబాయ్.